నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు ఎన్నో ఉన్నాయి. అయితే బెయిల్ మీద బయట తిరుగుతున్న సంగతి ప్రజలకు తెలిసిందే. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక ఈ కేసుల్లో ఎక్కడ ఇరుక్కుంటాడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులతో యూరోప్ పర్యటనకి వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఇక ఈ పర్యటనకి వెళ్ళిన తర్వాత విదేశీల్లోనే ఉండి ఇక ఇండియాకు వచ్చే అవకాశం ఉందంటారా, అసలు లేదంటారా? ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే విదేశీ పర్యటనకని వెళ్తున్నారు. అయితే ఎన్నో కేసులు నమోదయ్యి ఉన్నాయి, బెయిల్ మీద బయట ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇటు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోర్టు అయితే అనుమతి ఇచ్చింది, ఓకే. అయితే తర్వాత ఫోన్ కాల్ నెంబర్ కూడా తన సొంత ఫోన్ నెంబర్ ఇవ్వకుండా సిబిఐకి వేరే వాళ్ళు ఎవరిదో నెంబర్ ఇచ్చారని మనకి సమాచారం అయితే వస్తుంది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి విదేశాల్లోనే ఉంటాడా లేదా మళ్ళీ ఇండియాకు వచ్చే అవకాశం ఉందంటారా, ఏమంటారు మేడం?
ఇక్కడ మీరు అన్నట్టుగా అసలు తన నెంబర్ ఇవ్వకుండా ఆయన వేరే నెంబర్ ఇవ్వడం ఏంటి? దానికి ఆయన ఏం చెప్తాడు? మా దగ్గర ఫోనే లేదు, నా నెంబర్ ఎప్పుడు నాకు లేదు. గతంలో వివేకానంద రెడ్డి హత్య టైంలో కూడా హత్య జరిగాక ఫోన్ వస్తే ఎవరికి వచ్చింది? భారతీ రెడ్డికి వస్తే ఆవిడ పైనుంచి కిందకు వచ్చి అతనికి చెప్పడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తికి, ఒక ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వ్యక్తికి ఒక నెంబర్ అయితే ఉండాలి కదా. మరి ఆయన ఇన్కమ్ ట్యాక్స్లో వాటిలలో ఏ నెంబర్ ఇచ్చాడు? ఆయన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఏ నెంబర్ ఇస్తాడు? ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేశాక మీకు మళ్ళా టీడీఎస్ కట్ అవుతుంది కదా. కట్ అయినప్పుడు ఆ అమౌంట్ వచ్చింది అనేది ప్రతిదీ మెసేజ్లు వస్తాయి కదా, బ్యాంక్ మెసేజ్లు కానీ అవన్నీ. సో అవన్నీ ఎవరి ఫోన్కి వస్తాయి మరి? ఒకటి. రెండు, అసలు ఫోను లేకుండా ఎందుకున్నాడు?
అవును,
లేకపోతే రెండోది అంటే తను అక్కడికి వెళ్ళాడు కాబట్టి, ఎక్కడ యూరప్ టూర్లో ఉన్నారు కాబట్టి యూరప్లో ఈయన ఏం పనులు చేస్తున్నాడు అవి తెలుస్తాయని ఫోన్ నెంబర్ ఇవ్వకుండా వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చాడా? అక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? అక్కడ ఏమైనా బిజినెస్లు చేస్తున్నాడా, లేదు లావాదేవీలు ఏమైనా చేస్తున్నాడా? అది కూడా తెలుసుకోవాలి. అయితే మీరు అన్నారు ఆయన వెనక్కి వస్తాడా రాడా? ఇక్కడ వెనక్కి రావాల్సిన అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సిబిఐ కోర్టులో కేసు వేసింది, ఆయన నెంబరు ఇవ్వకుండా వేరే నెంబర్ ఇచ్చారు, వెరిఫికేషన్లో మాకు తెలిసిందని. ఇక్కడ ఆ వేరే నెంబర్కి సిబిఐ ఫోన్ చేసిందా లేదా? చేస్తే ఎవరు ఫోన్ ఎత్తారు? అసలు ఈ విషయం ఎందుకు బయటకు వచ్చింది? ఈ విషయాన్ని కూడా సిబిఐ చెప్పాలి. అంటే ఆ ఎత్తిన వాళ్ళు ఎవరు, ఏం ఆన్సర్ ఇచ్చారు, ఇవన్నీ మనకు తెలియాలి. నెంబర్ టూ ఏంటంటే ఇక్కడ జరిగింది, ఇప్పుడు ఈ నెంబర్ తప్పించినందుకు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా?
ఇప్పుడు ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వాల్సి వచ్చి ఉండొచ్చు, మనకు తెలీదు. మరి ఈమెయిల్ ఐడి ఏమి ఇచ్చాడు ఆయన, అది కూడా వెరిఫై చేయాలి. ఆయన ఇచ్చిన అడ్రస్ కరెక్ట్గానే ఇచ్చాడా, తాడేపల్లి అడ్రస్ ఇచ్చాడా, యలహంక అడ్రస్ ఇచ్చాడా, అతనికి ఓటు హక్కు ఎక్కడుంది, ఇవన్నీ కూడా. అంటే ఏమైనా రెండు రకాలుగా ఉన్నాయా, రెండు ఆధార్లు ఉన్నాయా, రెండు ఓటు హక్కులు ఉన్నాయా, అంటే అవన్నీ కూడా ఇప్పుడు, ఎందుకంటే ఒకటి తప్పు చేసిన వాడు ఇంకోటి చేయడనే ఉంది. కాబట్టి ఈ అంశాలన్నింటి మీద జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇప్పుడు విచారణ జరపాలి. ఇప్పుడు కోర్టు వీళ్ళకి అవకాశం ఇచ్చింది, మీరు వివరణ ఇవ్వండి అని వీళ్ళ తరఫున, జగన్మోహన్ రెడ్డి తరఫున. సో వాళ్ళు ఇప్పుడు కోర్టులో ఏం చెప్తారు అది కూడా తెలియాలి. ఎందుకంటే అది ఆ నెంబర్ ఎందుకు ఇచ్చాడు, అసలు ఆ నెంబర్ ఎవరిది, ఇవ్వాల్సిన అవసరం ఏంటి, అది భారతీరెడ్డిదా కాదా, భారతీరెడ్డిదైనా ఎలా ఇస్తాడు, తనకంటూ ఒక నెంబర్ ఉండాలి కదా, మరి అది తప్పు కాదా అనేది మనకు తెలియాలి. ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి చేసింది తప్పు కాదు అంటే రేపొద్దున దీన్ని చాలామంది ఫాలో అవుతారుగా.
అవును.
ఇప్పుడు ప్రతిదాన్ని డబ్బుతో కొనేద్దాం అనుకుంటే కుదరదుగా. ఈ విషయాల్లో మాత్రం కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా అలసత్వం వహించకూడదండి. ఎందుకంటే కోర్టులు చూసుకుంటే కరెక్టే, కోర్టులు చూసుకున్నా కేసులు పక్కదారి పట్టకూడదు. ఎంత సిబిఐ కేసు అయినా కూడా ఇప్పుడు సిబిఐ కరెక్ట్గానే వెళ్తూ ఉండొచ్చు, కానీ వీళ్ళు ఏ రకంగా మాయ చేస్తారో ఎవరికి తెలియదు.
మరి ప్రత్యేకంగా సిబిఐనే వాళ్ళు కావాలని కోరుకోవటం ఏంటి మేడం కారణం వైసీపీ వాళ్ళు?
వాళ్ళకి అంటే ఇక్కడ సిట్ అయితే ఇది స్టేట్కి సంబంధించిందని వాళ్ళ బాధ, సిబిఐ అయితే మేనేజ్ చేద్దాం అనుకుంటారో మనకు తెలియదు. అంటే మనకు నిజంగా అందులో తెలియ తెలియకుండా మనం తప్పు మాట్లాడకూడదు, ప్లస్ ఎవరిని బ్లేమ్ చేయకూడదు మనం. కాబట్టి ఇప్పుడు ఇది సిబిఐ వేసింది కాబట్టి ఈ కేసు నీరు గారుతుందా, ఈ కేసు ఫర్దర్గా ముందుకెళ్తుందా, నిజంగా జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడని రుజువు అవుతుందా, ఆ నెంబర్ ఎవరిది, ఎందుకు ఇచ్చాడు, భారతీరెడ్డి ఇచ్చిందా, ఆయనే ఇచ్చాడా, అసలు అప్లికేషన్ ఆయనే ఫిలప్ చేశాడా, ఎవరైనా చేశారా, సంతకం కూడా ఆయనదా కాదా, మీరు అవి కూడా ఆలోచించాలి. ఎందుకంటే కొత్తలో ఆయన డిజిటల్ సంతకాలు పెట్టేవాడు, అందుకని ఆ డిజిటల్ సంతకం కూడా ఎవడో పెడతాడు. అందుకని ఈ విషయాలన్నింటిలో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదం అనేది ఒక రకంగా చిన్న విషయం కాదు కాబట్టి ఖచ్చితంగా దీని మీద మరి సిబిఐ ఏ రకంగా ముందుకెళ్తుంది, వీళ్ళు ఏ రకంగా వాళ్ళ వాదన వినిపిస్తారు, తీర్పు ఏ రకంగా వస్తుంది అనేది చూడాలి.
మేడం, సిబిఐ మరి ఎన్ని రోజులు అనుమతి ఇచ్చింది జగన్మోహన్ రెడ్డికి? అంటే వెళ్ళే పర్యటన ఎన్ని రోజులు?
యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, సిబిఐ ఏమడిగింది, అతనిది పర్యటన రద్దు చేసేసి వెనక్కి రప్పించండి అంది. ఇరవై మూడుకి వెనక్కి వస్తా అన్నాడు ఆయన. అంటే అక్టోబర్ ఫస్ట్ నుంచి థర్టీయత్ లోపు ఎప్పుడైనా వెళ్ళటానికి అనుమతి ఇచ్చారు వాళ్ళు. ఇచ్చినప్పుడు ఆయన ఆల్రెడీ వెళ్ళాడు, వెళ్ళాక ఇరవై మూడుకి వెనక్కి వస్తాడు. సో ఇప్పుడు వెంటనే వెనక్కి వచ్చే అవకాశం ఉందా, సిబిఐ దీని మీద ఎట్లా చర్యలు తీసుకుంటుంది, లేదు ఇరవై మూడు వరకు డ్రాగ్ ఆన్ చేసి, అంటే ఇప్పుడు వాళ్ళని కోర్టులో కేసు వేసుకోమన్నారు కాబట్టి వాళ్ళు కేసు వేసి మధ్యలో మూడు రోజులు సెలవులు వస్తాయి, ఇప్పుడు శని ఆది సోమ. సో ఈ సెలవులు అయిపోయాక ఇంకా ఇంకా రెండు రోజులే కాబట్టి దీన్ని డ్రాగ్ ఆన్ చేసేసి ఇరవై నాలుగుకి వస్తాడా రాడా అనేది కూడా మనం చూడాలి.
Thank you madam.